సీత నడుము నొప్పిగా ఉందంటే రామ్ పెయిన్ పంప్ రాస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరూ పెయిన్తో రూమ్లోకి వెళ్ళి వచ్చినట్లు అనిపించట్లేదు, ఫస్ట్ నైట్కి రూమ్లోకి వచ్చినట్లు అనిపిస్తుంది. వీళ్ళ రొమాన్స్ తగలయ్యా అని అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకోవైపు రామ్ సీతని ఇప్పుడు ఎలా ఉంది సీత, నొప్పి తగ్గిందా అని అడుగుతూ ఉంటాడు. అలానే ఉంది మామ అని సీత చెప్తూ ఉంటుంది. అదేంటి ఇందాక కాస్త బాగానే ఉందన్నావు కదా అని రామ్ అడుగుతూ ఉంటాడు. అదే మామ పర్వాలేదు అని నేను చెప్తున్నాను అని సీత చెప్తూ ఉంటుంది. ట్యాబ్లెట్ వేసుకో సీత, త్వరగా తగ్గిపోతుంది అని రామ్ చెప్పగానే నాకు ట్యాబ్లెట్ వద్దు మామ అని సీత అంటూ ఉంటుంది. మరి ఏం కావాలి అని రామ్ అడగగానే ముద్దు కావాలి అని సీత అంటుంది. దాంతో రామ్ సీత రొమాన్స్ చేసుకుంటూ ఉంటారు. ఇంకోవైపు అర్చన మహాలక్ష్మి ఈ ఒక్కరోజు మహాలక్ష్మి అతను షాప్ ఓపెన్ చేయమని చెప్పండి మామయ్య అని చెప్పి సీత చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది మహాలక్ష్మి. జనార్దను, గిరి, రామ్ ఈ ఒక్కరోజు షాప్ ఓపెన్ చేయండి పిన్ని అన్న మాటను గుర్తు తెచ్చుకుంటుంది. అసలు నేను ఆ షాప్ను మూసేద్దాం అనుకుంటే ఈ సీత నన్నే ఆ షాప్లో కూర్చోబెట్టేస్తుంది, షాప్ తీసేలా చేస్తుంది అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. అర్చన అప్పుడే మహా మహా అని పిలుస్తూ మహాలక్ష్మి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఏయ్ ఎందుకు అలా అరుస్తున్నావు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అక్కడ రూమ్లో ఏం జరుగుతుందో తెలుసా మహా అని అర్చన చెప్తూ ఉంటుంది. ఏముంది, రామ్ సీతకు ట్రీట్మెంట్ చేస్తున్నాడేమో అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. కాదు మహా, అక్కడ సీతారాం రొమాన్స్ చేసుకుంటున్నారు, అక్కడ ఫస్ట్ నైట్ జరుగుతున్నట్టు లేదు, ఫస్ట్ ఎయిడ్ జరుగుతున్నట్టు లేదు, ఫస్ట్ నైట్ జరుగుతున్నట్టు ఉంది అని అర్చన చెప్తూ ఉంటుంది. సీత కావాలని ఇదంతా ప్లాన్ చేసినట్టు నాకు అనిపిస్తుంది అని చెప్తూ ఉంటుంది మహాలక్ష్మి. మహా ఈ విషయాన్ని వెంటనే బావగారికి చెప్తామా అని అర్చన అంటూ ఉంటుంది. ఏమని చెప్తావు, ఇదంతా సీత ప్లాన్ అని చెప్తావా, నోరు మూసుకొని ఉండు అని షాప్ ఓపెన్ చేయక తప్పదు ఈరోజు గిరి, రామ్, జనార్దన్ కూడా చెప్పారు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడే విద్యాదేవి మహాలక్ష్మి గారు కరెక్ట్ టైంకి కరెక్ట్ నిర్ణయం తీసుకున్నారు అని అంటూ ఉంటుంది. ఏంటి అని మహాలక్ష్మి అడగడంతో కరెక్ట్ సమయానికి మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్తున్నాను, ఇదిగోండి ఇవి తీసుకెళ్ళండి అని విద్యాదేవి అంటూ ఉంటుంది. ఏంటవి అని మహాలక్ష్మి అడుగుతుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు షాప్లో పని చేయాలి కదా, ఖాళీ కడుపుతో ఎలా ఉంటారు, అందుకే మీకోసము క్యారేజ్ రెడీ చేశాను తీసుకెళ్ళండి అంటూ విద్యాదేవి అంటూ ఉంటుంది. మహాలక్ష్మి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అర్చన గారు పనిలో పడి అన్నం తినకపోతే ఎలా, మీరైనా తీసుకెళ్ళండి అని విద్యాదేవి క్యారేజీని అర్చన చేతిలో పెడుతుంది. ఇక మహాలక్ష్మి గారు బాయ్, సాయంత్రం వరకు షాప్లో కూర్చొని అలసిపోతారేమో అని విద్యాదేవి డోర్ వరకు వచ్చి బాయ్ చెప్తూ ఉంటుంది. మహా బాయ్, సాయంత్రం వరకు షాప్లో కూర్చోవాలి కదా అని ప్రాఫిట్ తీసుకురావాలి అని జనార్దన్ కూడా వచ్చి చెప్తూ ఉంటాడు. ఇక జనా కూడా మన పైన సెటైర్లు వేస్తున్నాడు అర్చన అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. సీత కాపురాన్ని నువ్వు కూల్చాలని చూస్తున్నావు, కానీ అక్కడ చూస్తే నీ కాపురం కూలిపోయేలా ఉంది.
మహా అటు చూడు, బావగారి పక్కన ఆవిడ నుంచుంది అని అర్చన కూడా చెప్తూ ఉంటుంది. అప్పుడే జనార్దన్ విద్యాదేవి పక్క పక్కన నుంచుని మహాలక్ష్మికి బాయ్ చెప్తూ ఉంటారు. ఇంకా అసలే ఇరిటేషన్లో ఉన్నాను, నా బుర్ర ఇంకా హీట్ ఎక్కింది అనుకో, నేను ఫస్ట్ మర్డర్ నిన్నే చేస్తాను అని అర్చన మహాలక్ష్మికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి అర్చన కారులో షాప్ దగ్గరికి వస్తారు. మహాలక్ష్మి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఏం చూస్తున్నావు మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఎవరైనా నా ఫ్రెండ్ ఉన్నారేమో అని చూస్తూ ఉన్నాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఉంటే మాత్రం నువ్వు చేసేదేముంది, షాప్ ఓపెన్ చేసి షాప్లో కూర్చున్నప్పుడు నీ ఫ్రెండ్స్ వస్తే నువ్వు తల ఎక్కడ పెట్టుకుంటావో ఏంటో మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఇదంతా నీ వల్లనే జరిగింది, ఆ సీత నన్ను మించి ఎదుగుతుందని నన్ను రెచ్చగొట్టావు, దాంతో నేను నా ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి ఈ సీత షాప్కి వెళ్ళొద్దు, సీత షాప్ వేస్ట్ అని అందరికీ చెప్పాను. ఉరి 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 ఉరిమి మంగళ మీద పడినట్లు ఆ సీత నా పైన రివెంజ్ స్టార్ట్ చేసింది అని చెప్పి మహాలక్ష్మి అర్చనతో అంటూ ఉంటుంది. బాగుంది మహా, నీకేదో మంచి చేద్దాం అనుకుంటే నన్నే తిడుతున్నావా అని అర్చన చెప్తూ ఉంటుంది. అవును మహా, అసలు సీత మెట్ల మీద నుంచి కింద పడి దెబ్బ తగిలితే షాప్ ఓపెన్ చేయాల్సింది సీత ఎంతగానో ఇష్టపడి ఆ విద్యాదేవి టీచర్ కదా, మనం ఓపెన్ చేయడం ఏంటి అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఆ విషయం ఇంటి దగ్గర చెప్పాలి కానీ ఇక్కడ వరకు ఇక్కడ చెప్పేది అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇంటి దగ్గర చెప్తామంటే నువ్వు కోపంగా ఉన్నావు మహా, అందుకే చెప్పలేదు అని అర్చన అనగానే సరే పద షాప్ ఓపెన్ చేద్దాం అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక షాప్ దగ్గరికి వెళ్ళే కొందుకు షాప్లో పనిచేసామా, ఏంటి ఇంత ఆలస్యం, షాప్కి టైంకి రావాలని తెలియదా అని మహాలక్ష్మి అర్చనను అడుగుతూ ఉంటుంది. ఏ ఎవరే నువ్వు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను ఈ షాప్లో పనిచేసే వర్కర్ని, సీత మేడం ఫోన్ చేసి మీరు వస్తున్నారని చెప్పారు, మీరు షాప్లో కొత్తగా జాయిన్ అయిన పని వాళ్ళే కదా అని ఆ అమ్మాయి అడుగుతూ ఉంటుంది. అర్చన నేను ఎవరో దానికి చెప్పు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏ ఇలా రావే, ఆ షాప్ పైన ఏం పేరుందో అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మహాలక్ష్మి గారి కోడలు సీత బొటిక్ అని ఉంది అని ఆ అమ్మాయి చదువుతూ ఉంటుంది. ఆ మహాలక్ష్మి నేనే అని మహాలక్ష్మి చెప్పడంతో సారీ మేడం, నేను కొత్తగా పనిలో జాయిన్ అయ్యాను కదా, మీరని నాకు తెలియదు, ఆ తాళాలు ఇలా ఇవ్వండి, షాప్ నేను ఓపెన్ చేస్తాను అని ఆ అమ్మాయి షాప్ ఓపెన్ చేసి అన్నీ కూడా సరిగ్గా సిద్ధం చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రామ్ సీతను తీసుకొని వీల్ చైర్లో కూర్చోబెట్టుకుని షాప్ దగ్గరకు వస్తూ ఉంటాడు. చక్కగా ఇంట్లో రెస్ట్ తీసుకోక నువ్వు షాప్కి అవసరమా సీత అని రామ్ అడుగుతూ ఉంటాడు. షాప్లో ఏం జరుగుతుందో చూసుకోకపోతే ఎలా మామా అని సీత చెప్తూ ఉంటుంది. ఇక చూసుకోవడానికి మా ఇద్దరు పిన్నులు ఉన్నారు కదా సీత అని రామ్ అంటూ ఉంటాడు. మీ ఇద్దరు పిన్నులు చీరలకు కట్టుకోవడమే కానీ చీరలు ఎలా బేరం చేయాలో తెలియదు మామ, అందుకే వస్తున్నా అని సీత చెప్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి షాప్ ఓపెన్ చేయగానే వెళ్ళి కౌంటర్లో కూర్చుంటుంది. అప్పుడే మహాలక్ష్మి ఫ్రెండ్స్ అందరూ కలిసి సీత బొటిక్ దగ్గరికి వస్తూ ఉంటారు. మహా వద్దన్నా షాప్లో మనం చీరలు కొనడం ఏంటి, మనం ఇచ్చిన అడ్వాన్స్ డబ్బులు అన్నీ కూడా సీత దగ్గర నుంచి రిటర్న్ తీసుకుందాం అని అందరూ మాట్లాడుకుంటూ షాప్ దగ్గరికి వస్తూ ఉంటారు. మహాలక్ష్మి అర్చన ఫ్రెండ్స్ని చూసి మొహం చాటేస్తారు. మహా నువ్వేంటి ఇక్కడ అని ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. అది యామిని అని మహాలక్ష్మి తడబడుతూ ఉంటుంది. అర్చన ఏదో ఒకటి చెప్పు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అర్చన అడుగుతూ ఉంటే ఏదో ఒకటి చెప్పు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే షాప్లో పనిచేసే అమ్మాయి బయటకు వచ్చి మా సీతమ్మ మేడం సిక్ అయ్యారు, కొత్తగా ఓపెన్ చేసిన షాప్ కుంటు పడకూడదని ఇద్దరు అత్తమ్మలు వచ్చి షాప్ ఓపెన్ చేశారు అని ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. మరి మాకెందుకు మహా ఫోన్ చేసి అలా చెప్పావు? తక్కువ బడ్జెట్లో సీత చీరలు ఇస్తుందనా, లేకపోతే నీలాంటి చీరలు మేము కట్టుకోకూడదనా కుళ్ళు బుద్ధితో చెప్పావా అని మహాలక్ష్మి ఫ్రెండ్స్ అందరూ కూడా అడుగుతూ ఉంటారు. అప్పుడు రామ్ సీత ఇద్దరు కూడా షాప్ దగ్గరికి వస్తూ ఉంటారు. సీత పాట పాడుతూ ఉంటుంది. అపురూపమైనదమ్మ మగ జన్మ ఈ జన్మకు పరిపూర్ణత నా మామ అని సీత పాట పాడుతూ ఇంకా షాప్ దగ్గరికి వస్తూ ఉంటే రామ్ నవ్వుతూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి వల్ల ఆ పాట ఎక్కడ వినిపిస్తుంది అని అటు ఇటు చూస్తూ ఉంటే వీళ్ళ చైర్లో సీతను తీసుకుని రామ్ వస్తూ ఉంటాడు. చూసావా మహా, దాని పొగరు, మనల్నేమో షాప్లో వర్కర్లు చేసింది, రామ్నేమో వార్డ్ బాయ్ చేసింది అని అర్చన చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే చీరలు కింద పడిపోతే చీరలను తీసి మహాలక్ష్మి మడత పెడుతూ ఉంటుంది. వా క్యా సీన్ హై అని చెప్పి సీత తన ఫోన్లో ఫోటో తీస్తుంది. నువ్వేమో నీ కోడల షాప్కి రావద్దని మాకు ఫోన్ చేసి చెప్పావు, నువ్వే వచ్చి ఇక్కడ షాప్ ఓపెన్ చేసావు, ఏంటిది మమ్మల్ని ఫుల్ చేయాలనుకుంటున్నావా మహా అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అడుగుతూ ఉంటారు. అయ్యో మా పిన్నిని మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు అని, మా పిన్నికి సీత అంటే చాలా ఇష్టం, అందుకే సీత నడుం పట్టేసిందని ఈరోజు మా పిన్ని దగ్గరుండి షాప్ ఓపెన్ చేసింది అని రామ్ చెప్తూ ఉంటాడు. అంతేకాదు మా పిన్ని అంటే సీతకు కూడా చాలా ఇష్టం, మా పిన్ని ఎక్కడ షాప్లో కష్టపడుతుందోనని నడుం పట్టేసినా కూడా షాప్కి తీసుకొచ్చింది అని రామ్ కూడా చెప్తూ ఉంటాడు. అవునా బాబు, మహా ఎప్పుడు కూడా మాకు ఫోన్ చేసి అలా చెప్పకు, ఇంకా ఎప్పుడు కూడా నీ పైన ఉన్న గౌరవం తగ్గిపోతుంది, అత్త కోడలు ఇద్దరు కలిసి మాకు ఫోన్ చేశారు, పదండి వెళ్దాం అని మమ్మల్ని ఫూల్ చేశారని చెప్పి అక్కడి నుంచి మహాలక్ష్మి ఫ్రెండ్స్ వెళ్ళిపోతారు. పిన్ని వాళ్ళు మాట్లాడుతున్నారు అని రామ్ అడుగుతూ ఉంటే మహాలక్ష్మి ఏం మాట్లాడలేదు అని చెప్తూ ఉంటారు. ఫ్రెండ్స్ మామ అలాగే మాట్లాడుకుంటారులే అని చెప్పి సీత అంటుంది. సరే సీత ఆఫీస్కి వెళ్ళాలి, నువ్వు ఇక్కడ ఉంటావా అని రామ్ అడగగానే ఇద్దరు అత్తలకు నేర్పించాల్సింది చాలా ఉంది మామ, నువ్వు వెళ్ళు, నేను వాళ్ళకి బాగా నేర్పిస్తాను అని సీత చెప్తూ ఉంటుంది. సీతకి నడుము నొప్పి ఎక్కువగా ఉన్నా కూడా మీరు ఎక్కడ కష్టపడిపోతారని షాప్కి వచ్చింది. షాప్ని సీతని జాగ్రత్తగా చూసుకోండి పిన్ని అని నేను ఆఫీస్కి వెళ్తున్నాను, బాయ్ పిన్ని అనేసి సీత బాయ్ అని చెప్పి అక్కడి నుంచి రామ్ వెళ్ళిపోతాడు. అసలు నువ్వు మా గురించి ఏమనుకుంటున్నావే అని మహాలక్ష్మి మా లెవెల్కి మా స్టేటస్కి ఇలాంటి షాపుల్లో చీరలు కూడా కొనము, అలాంటిది ఇలాంటి షాపుల్లో చీరలు అమ్మేలా చేసావు, నన్ను ఎక్కడికి తీసుకెళ్దాం అనుకుంటున్నావు అని మహాలక్ష్మి గట్టిగా అడుగుతూ ఉంటుంది. మీరు నా బిజినెస్ని తొక్కేయాలనుకున్నారు కదా, అందుకే నా రివెంజ్ ఎలా ఉంటుందో శాంపుల్గా మీకు చూపించాను అని సీత చెప్తూ ఉంటుంది. అంతేకాదు ఇందాక కింద పడితే మీరు నా చీరలు మడత పెట్టడం నేను ఫోటో తీశాను, వీటిని సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాను అనుకో, మీ ఫ్రెండ్స్ అంతా చూసి మీ పరువు అంతా పోతుంది అని సీత అంటుంది. ఏంటి మమ్మల్ని బట్టలు ఉతికినట్టు ఉతికి సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి మీడియాలో అరేంజ్ చేద్దాం అనుకుంటున్నావా అని అర్చన అడుగుతూ ఉంటుంది.
మీకు ఇంకో ట్విస్ట్ ఇవ్వమంటారా అని చెప్పి సీత వీల్ చైర్లో నుంచి లేచి నుంచుని వీల్ చైర్ని పక్క తన్నుతుంది. అది మహాలక్ష్మి కాలుకి తగులుతుంది. తగిన మహాలక్ష్మి కాలు వెనకబట్టి ఆ వీల్ చైర్లో కూర్చుంటుంది. ఏంటి వీల్ చైర్ని అలా తన్నావు, నీకు నడుము నొప్పి లేదా అని అర్చన అడుగుతూ ఉంటుంది. నడుము నొప్పి లేదు, ఏమీ లేదు అని సీత డాన్స్ వేరియస్లో మరి మహాలక్ష్మి అర్చనలకు చూపిస్తూ ఉంటుంది. మరి ఎందుకే ఇంత నాటకం ఆడావు అని అర్చన అడుగుతూ ఉంటుంది. కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్లు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. కుక్క కాటుకు చెప్పు దెబ్బ అని తప్పేంటి, మేమేం చేశాము, ఇంతలా ప్లాన్ చేసావు అని అర్చన అడుగుతూ ఉంటుంది. నేనే నటిస్తున్నానంటే నాకంటే ఎక్కువగా మీరు నటిస్తున్నారు చిన్నత్తయ్య. నిన్న మహాలక్ష్మి అత్తయ్య తన ఫ్రెండ్స్కి ఫోన్ చేసి నా షాప్లో ఏమీ కొనొద్దని ఇచ్చిన అడ్వాన్సులు తిరిగి తీసుకోమని చెప్పడం నేను విన్నాను. మీరు నా షాప్ని క్లోజ్ చేయాలని చేసేద్దామని అనుకున్నారు, అందుకే నేను ఇలా ప్లాన్ చేశాను, క్లోజ్ చేపిద్దాం అనుకున్నా మీ చేతులతోనే షాప్ ఓపెన్ చేయించాను. ఇంకోసారి నా షాప్ జోలికి వస్తే పర్మనెంట్ వీల్ చైర్లో కూర్చోబెడతాను అని మహాలక్ష్మికి సీత వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మరి మహాలక్ష్మి అర్చన ఇంటికి వచ్చి జరిగిన విషయం అంతా జనార్దన్ గిరిలకి చెప్తూ ఉంటారు. నువ్వు సీతకు కొన్ని రోజులు దూరంగా ఉండటం మంచిది మహా అని జనార్దన్ అంటూ ఉంటాడు. అంటే ఆ సీతకు తలవంచమంటావా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మనది కాని టైంలో మనం ఏం చేసినా కూడా కరెక్ట్ కాదు మహా అని అర్చన గిరి అంటూ ఉంటారు. మహాకి టైమే బాలేదు, తలదించుకుంది, తొందరలోనే ఆ సీత మెడలు వంచుతాను అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే రేవతి మహాలక్ష్మి జనార్దన్ దగ్గరికి వచ్చి అన్నయ్య వదిన ఎల్లుండు మీరు మా పెళ్ళి దగ్గరుండి జరిపించాలి అని చెప్తూ ఉంటుంది. ఆ సీతతోనే పెద్ద తలనొప్పిగా ఉందంటే మధ్యలో నీ కూడా ఒకటి అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. సీత నీ కోడలు, అది మీ ఇద్దరి సమస్య అని చెప్పేసి రేవతి అంటూ ఉంటుంది. నీ పెళ్లి జరిపిస్తుంది కూడా ఆ సీతే కదా అని అర్చన అంటుంది. సీత సపోర్ట్తో పాటు మీ సపోర్ట్ కూడా కావాలి అని రేవతి అడుగుతూ ఉంటుంది. మాకు ఈ పెళ్ళే ఇష్టం లేదంటున్నాం కదా, అలాంటిది మా సపోర్ట్ కావాలంటామేమిటి, ఎందుకు మాకు మమ్మల్ని ఇరిటేట్ చేస్తున్నావు అని జనార్దన్ అంటూ ఉంటాడు. నేను అడుగుతుంది కిరణ్తో పెళ్ళి ఒక్కటే కదా అన్నయ్య అని రేవతి చెప్తూ ఉంటుంది. మేము అడుగుతుంది కూడా ఆ కిరణ్తో పెళ్ళి ఒకటి క్యాన్సిల్ చేసుకోమని కదా, ఇప్పటికైనా మించిపోలేదు అని గిరి చెప్తూ ఉంటాడు. అసలు ఆ కిరణ్ గాడికి కులం గోత్రం తల్లి తండ్రి ఎవరైనా ఉన్నారా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. రేవతి ఆ మాటలు విని కంటతడి పెట్టుకుంటూ ఉంటుంది.